ఈ స్టోరీ చూడండి ఒకసారి. అమృతం పంచుతారు ఇక్కడ. నిజంగా చాలా అద్భుతమైన స్టోరీ అండి ఇది. ఈ రోజుల్లో అంటే ఈ అంశం గురించి ఖచ్చితంగా మాట్లాడాలి తెలియాల్సిన అంశం అనమాట. చాలామంది ఆడవాళ్ళు, సినిమా వాళ్ళు కావచ్చు, లేకపోతే ఈ మోడల్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా పిల్లలు పుట్టిన తర్వాత అమ్మ పాలిస్తే అందం తగ్గిపోద్దనో ఇంకా రకరకాల కారణాలతో తల్లులు పిల్లలకి పాలు ఇవ్వటం మానేశారు. చాలామంది సెలబ్రిటీస్ అండి, ఒకళ్ళ పేర్లు ఎందుకులే కానీ చాలామంది సెలబ్రిటీస్ ఇలానే చేస్తున్నారు. ఈ సమయంలో నిజంగా ఈ యొక్క ఆర్టికల్ చాలా అద్భుతమైన ఆర్టికల్ చూడండి. ఇక్కడ ఏంటంటే ఇది వివిధ కారణాలతో తల్లిపాలందని శిశువులకు తల్లిపాల బ్యాంకులు వరంగా మారుతున్నాయి. కొందరు తల్లులు తమ పిల్లలకు సరిపోగా మిగిలిన పాలు ఇక్కడ దానం చేస్తున్నారు. అయితే ఎక్కడ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలనే విషయాలు చాలామందికి తెలియవు. ఇవిగో ఆ సందేహాలకు సమాధానాలు. అయితే వీటన్నిటిలో అండి, ఈ కోవలో గుత్తా జ్వాల తెలుసు మనందరికీ, ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి, ఆమె కూడా డొనేట్ చేశారంట. నిజంగా ఎంత గ్రేట్ కదా అసలు. ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి గుత్తా జ్వాల తన చిన్నారికి అవసరమైన పాలు ఇవ్వగా మిగిలిపోయి వృధా అవుతున్న తల్లిపాల దానం గురించి తెలుసుకున్న ఆమె వెంటనే సంబంధిత ప్రతినిధులను సంప్రదించారు. తన చిన్నారికి తాగించిన తర్వాత మిగిలిన పాలను సేకరించి హాస్పిటల్స్కి అందించేవారు. ఇలా కొన్ని నెలల్లో ఆమె 30 లీటర్ల వరకు దానం చేసి తన అమ్మతనాన్ని చాటుకున్నారు. ఓకే, అంటే నిజంగా ఆమె ఒక్క ఆమె 30 లీటర్ల పాలు, తల్లి పాలు అందించారంట. అంటే ఎంతమంది పిల్లల ఆకలి తీర్చుంటారండి, ఎంతమంది పిల్లలు అంటే చాలామంది పిల్లలకి తల్లిపాలు, వాళ్ళకి తల్లికి పాలు రాక రకరకాల కారణాల వల్ల లేని పిల్లలకి ఆకలి తీర్చుంటారు. నిజంగా ఎంత మంచి విషయం ఇది. ఇంకోటి చూడండి, హైదరాబాద్కు చెందిన కీర్తి కసత్ తన చిన్నారికి పాలు పట్టగా ఇంకా మిగిలేవి. దీంతో తన పాలను ఇతర శిశువులకు దానం చేసేందుకు ముందుకు వచ్చారు. గతేడాది కాలంలో దాదాపుగా 252 లీటర్ల నీలోఫర్ గాంధీ హాస్పిటల్కి అందించారంట. చూసారా, గాంధీ హాస్పిటల్, నీలోఫర్ హాస్పిటల్స్లో దాదాపు 252 లీటర్లు పాలు అందించారంట ఆమె చిన్నపిల్లలకి. ఇక నెలలు నిండకుండా తక్కువ బరువుతో జన్మించిన శిశువులకు neonatal intensive care unit, special newborn care యూనిట్లో చికిత్స అందిస్తారు. వారికి సురక్షితమైన పాశ్చరైజ్ చేసిన దాతల పాలను అందుబాటులో ఉంచడానికి కేంద్ర ప్రభుత్వం సమగ్ర చనుబాల నిర్వహణ కేంద్రాలు ఏర్పాటు చేసిందంట. ఇక రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ప్రతిపాదనలు పంపిస్తే జాతీయ ఆరోగ్య మిషన్ కింద CLMC ఏర్పాటు కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది. ఏపీలో కాకినాడ, అనంతపురం, భీమవరం, తెలంగాణలోని ఖమ్మం, మహబూబ్నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో మదర్ మిల్క్ బ్యాంకులు నడుస్తున్నాయంటండి. ఇక హైదరాబాద్లో నీలోఫర్, గాంధీ, ఈఎస్ఐ లాంటి ప్రభుత్వ ఆసుపత్రిలో దాత్రి మదర్స్ మిల్క్ సంస్థ ఈ బ్యాంకులు నిర్వహిస్తుంది. సిఎస్ఆర్తో పాటు ఇతర దాతల నుంచి అందిన సహాయంతో ప్రభుత్వ ఆసుపత్రుల్లో వీటిని కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు 9840 మంది తల్లులు తమ పాలను ఈ బ్యాంకులో అందించారు. మొత్తం 3800 లీటర్లు సేకరించి అవసరమైన చిరునాలకు అందించినట్టు దాత్రి సంస్థ ప్రతినిధి డాక్టర్ సంతోష్ తెలిపారు. ఇప్పటికే కొందరు సెలబ్రిటీలు, ఉన్నతోద్యోగులు సైతం పెద్ద మనసుతో పాలను దానం చేస్తున్నారని చెప్పారంట.
గ్రేట్ కదండి నిజంగా ఇది. ఏకంగా చూడండి ఒకసారి, ఏకంగా 300 లీటర్ల తల్లిపాలను దానం చేసి ఇండియా ఏషియా బుక్ ఆఫ్ రికార్డులకు ఎక్కారు తమిళనాడులోని తిరుచ్చికి చెందిన ఎం సెల్వ బృంద. ఆమె ఏం చెప్తున్నారంటే, మాది తమిళనాడులోని తిరుచి. పాప పుట్టిన సమయంలో నాకు పాలు బాగా పట్టడంతో ఆసుపత్రిలో చాలామంది శిశువులకు తల్లిపాలు అందడం లేదు. మీరేమైనా సాయం చేయగలరని అక్కడ వైద్యులు అడిగారు. వెంటనే ఒప్పేసుకున్నా. ఇంటికి వచ్చాక కూడా ఆ పిల్లల పరిస్థితి గుర్తొస్తూ ఉండేది. ఇలాంటి పిల్లలకు పాలు అందించాలనిపించింది. అమృతం బ్రెస్ట్ మిల్క్ డొనేషన్ సంస్థ సాయంతో నవజాత శిశువులకు పాలు అందించడం ప్రారంభించాను. ప్రభుత్వ ఆసుపత్రికి నేను ఇచ్చిన పాలను 1000 మందికి పైగా పిల్లలు అందించినట్లు వైద్యులు సమాచారం ఇచ్చారు. ప్రతి నెల నేను ఎన్ని లీటర్ల పాలు ఆసుపత్రికి ఇచ్చానని అక్కడ సిబ్బంది రిసీట్ ఇచ్చేవారు. 22 నెలల్లో మొత్తం 300 లీటర్ల పాలు దానం ఇచ్చానని తెలిసింది. India book of record, Asia book of రికార్డులు దక్కాయి. పాలిచ్చే సమయంలో రోజుకు 3-4 లీటర్ల నీళ్లు, గుడ్లు, ఓట్స్, పండ్లు, కూరగాయలు తీసుకునేదాన్ని. ఈ జాగ్రత్తల వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా పాలు దానం చేయగలిగా అని చెప్పారు. అంటే చూడండి, దాదాపుగా ఆమె 1000 మందికి తల్లయింది. ఆ పాలు ఇవ్వటం ద్వారా 1000 మందికి తల్లయింది. ఎంతోమంది సెలబ్రిటీలు, మోడల్స్ ఎక్కడ పాలిస్తే అందం పాడైపోద్దో రకరకాల కారణాలతో పిల్లలకి పాలు ఇవ్వటం మానేస్తుంటే ఇలాంటి వాళ్ళు చాలామంది నిజంగా ఒక అమ్మతనానికి, మాతృత్వానికి ఒక బెస్ట్ రోల్ మోడల్గా నిలుస్తున్నారు.